జరిగింది. ఈ యొక్క తరుణంలో ఈరోజు కూడా లాస్ట్ డే ఆఫ్ విత్డ్రాల్స్ ఇవన్నీ మీరు చూస్తున్నారు. మీ ముందుకు ఈరోజు ఎలక్షన్ నామినేషన్స్, స్క్రూటినీ, విత్డ్రాల్స్ అన్నీ కంప్లీట్ అయింది కాబట్టి ఈ రోజున మీ ముందు వచ్చి మీతో డిస్కస్ చేయడానికి ఈ యొక్క ప్రెస్ మీట్ని పిలవడం జరిగింది. మొన్న జరిగిన నామినేషన్స్లో కూడా మనం అందరూ కూడా చూసాం. కొన్ని అబ్జెక్షన్స్ కూడా నేను రైజ్ చేయడం జరిగింది సవితమ్మ అఫిడవిట్లో కూడా. హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ యాక్ట్ కింద ఉన్న కేసెస్ కూడా ఆమె చూపించలేదు. తన స్వంత తల్లి ఆమె పైన చేసిన ఆరోపణ కూడా ఆ ఒక్క కేసులో ఉంది, అది కూడా ఆమె చూపించలేదు. అదేవిధంగా ఒక డీవీసీ డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఉంది. తన స్వంత వదిన ఆమె సవితమ్మ తన స్వంత వదినమ్మని హింసించి మానసికంగా శారీరకంగా ఆమె హింసించిన ఒక case fifty one bar twenty twelve అనే కేసు కూడా ఆమె చూపించలేదు. ఇవన్నీ కూడా ఆరో దగ్గర సీరియస్ అఫెన్స్ కింద మేము కూడా రిప్రజెంట్ చేసాం. ఖచ్చితంగా దీనిపైన న్యాయమైన పోరాటం అయితే ఖచ్చితంగా చేస్తాం. ఇంకా హైకోర్టుకైతే ఈ యొక్క కేసుని తీసుకొని వెళ్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా చూసినాం, ఎవరైనా పర్సనల్గా ఏదైనా క్రిమినల్ కేసు చూపించలేదు తన అఫిడవిట్లు అంటే ఇది చాలా నేరంగానే సుప్రీంకోర్టు కూడా పరిగణిస్తుంది. కాబట్టి ఆమె పైన ఉన్న కేసు ఆమె చూపించలేదు. అటువంటి ఆ ఒక కేసుని కూడా అటువంటి ఒక కేసును కూడా ఖచ్చితంగా మనము న్యాయబద్ధంగా పోరాటం చేస్తాం. అదేవిధంగా సవితమ్మ అదేవిధంగా సవితమ్మ గారి యొక్క అఫిడవిట్ని మనం చూసాం, నామినేషన్ది కూడా చూసాం. ఈ యొక్క ఆమె నామినేషన్ని నామినేషన్ ప్రొసీజర్, అఫిడవిట్ ప్రొసీజర్ని మనము చూసినాం. ఈ యొక్క పెనుకొండ ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా ఇది నేను తెలియచేసుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా సవితమ్మ చెప్పుకుంటూ ఉంటుంది తాను లోకల్ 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 అని. ఎంత లోకల్గా ఉంది అని ఒకసారి మేము అఫిడవిట్ రెఫర్ చేసి చూసినాం. కదిరిలో ఒక కేసు ప్రకారం అక్కడ లోకల్గా ఉంది ఆమె, లేపాక్షిలో ఒక కేసు ఉంది ఆమె పైన, లేపాక్షికి లోకల్గా ఉంది ఆమె. అదేవిధంగా రాప్తాడ్లో ఒక కేసులో ఉంది, పెనుగొండలో ఒక కేసులో ఉంది, అదేవిధంగా ఆమె పైన రొద్దంలో ఒక కేసు ఉంది, బెంగళూరులో ఒక కేసు ఉంది. అంటే ఆమె ఎన్ని చోట్లలో లోకల్గా ఉంది అని పెనుగొండ ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి. నిజంగా ఈ అఫిడవిట్ చూసిన తర్వాత నాకైతే మనసులో ఒక బాధ కలిగింది. ఎందుకంటే ఆమె కేసెస్ అన్ని చూసిన తర్వాత ఆమె పైన ఉన్న కేసెస్ ఏంటంటే ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ పైన మా పైన బురద చెల్లే కార్యక్రమం మాత్రం చేస్తూ ఉంటుంది. అక్కడే ఇసుక దోపిడీ చేశారు, ఇక్కడే ఇసుక దోపిడీ చేశారు. ఈరోజు ఆమె దగ్గర ఎటువంటి ప్రూఫ్ లేదు. తన పప్పులు ఉడికించుకోవాలి మా అనే ఒక ఇది మాత్రం అబద్ధం చెప్పాలి, ఏదో బురద చెల్లాలి నా పైన అని మాత్రం ఆమె మాట్లాడుతూ ఉంటుంది. ఈరోజు ఈరోజు నీ పైన గ్రావెల్ దొంగతనం చేసిన కేసు ఉంది కదా, గవర్నమెంట్కి సంబంధించిన గ్రేవెల్ని నువ్వు దొంగతనం చేసి పట్టుపడి నీ పైన కేసు కట్టింది, ఇది నిజమా కాదా అని నేను అడుగుతున్నాను. ఇది నేను చెప్పట్లేదు, సవితమ్మ గారి అఫిడవిట్లో ఆమె పెట్టింది, ఆమె పైన అది కేసు ఉంది అని. అంటే గవర్నమెంట్కి సంబంధించిన ఒక ఇసుక కానీ గ్రేవెల్ కానీ ఏదైనా కానీ దొంగతనం మీరు చేస్తున్నారంటే ఇంకా ఏ చిత్తశుద్ధితో నువ్వు పని చేస్తున్నావమ్మా, ఒక పబ్లిక్ దీంట్లో సర్వీస్లో ఏ సర్వీస్ చేస్తున్నావని నేను ఆమెను అడుగుతున్నాను. ఇంకొక కేసు ఉంది, ఆమె ఇంకొక పోలీస్ స్టేషన్లో ఇంకొక కేసు ఉంది. ఒక మహిళా పైన ఆమె దౌర్జన్యంగా మాట్లాడి ఆమెని తిట్టిన కేసు ఉంది. నువ్వు ఒక మహిళగా ఉంటూ మహిళా పైన నువ్వు ఇంత అసభ్యంగా నువ్వు మాట్లాడినావు, తిట్టినావు అంటే నిజంగా ఈరోజు ఈ ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తున్నావు ఒక క్యాండిడేట్గా, మళ్ళా నువ్వు మహిళలకి ఎటువంటి సర్వీస్ చేయబోతున్నావని కూడా ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా ఇంకొక కేసు ఉంది సవితమ్మ పైన, ఫోర్జరీ కేసు ఉంది, ఫోర్ ట్వంటీ కేసు ఉంది, చీటింగ్ కేసు ఉంది. పెనుకొండ ప్రజలారా ఖచ్చితంగా మీరందరూ అలర్ట్ కావాలి. ఎందుకంటే టీడీపీ క్యాండిడేట్ సవితమ్మ ఎవరైతే పోటీ చేస్తున్నారో ఆమె పైన చీటింగ్ కేసు ఉంది, మోసగించిన కేసు ఉంది, గ్రావెల్ దొంగతనం కేసు ఉంది, అదేవిధంగా ఫోర్ ట్వంటీ సవితమ్మ అనే ఒక కేసు ఉంది, ఫోర్జరీ చేసిన కేసు ఉంది. ఈరోజు ఫోర్జరీ కేసులో నీ పైన ఒక కేసు ఉంది అంటే రేపు ఆమె పెనుగొండ నియోజకవర్గంలో ఎంతమంది ఫోర్జరీ కొడుతుంది అనేది కూడా ప్రజలందరూ కూడా ఖచ్చితంగా గమనించాలి అని మీ అందరినీ కూడా వినవించుకుంటున్నాను. ఈరోజు మాట్లాడొచ్చు, నేను ఆ సర్వీస్ ఈ సర్వీస్ చేసినానని. నేను ఒకటే అడుగుతున్నాను, నేనైతే ధైర్యంగా చెప్పుకుంటున్నాను నా అఫిడవిట్లో, I'm K V Usha Sricharan, wife of Sricharan అని. మళ్ళా నా స్పౌస్ కింద శ్రీచరణ్ గారిని పెట్టుకున్నాను. కింద కూడా మీరు చూస్తే నా కూతురు కొడుకు పేరన్న కూడా ఎక్కడ కూడా బ్లాంక్ లేకుండా కూడా పెట్టుకున్నాను. తమ అఫిడవిట్లో మీరు కూడా ఎన్ని బ్లాంక్స్ పెట్టుకున్నారో ఒకసారి మీరందరూ కూడా గమనించాలని నేను చెప్తున్నాను.
నేను గర్వంగా నా జీవితంలో ఏమి జరిగింది, ఏ నేర చరిత్ర లేదు కాబట్టి నేను కేవి ఉషా శ్రీచరణ్ వైఫ్ ఆఫ్ శ్రీచరణ్ అని పెట్టుకున్నాను. మళ్ళా పెనుగొండ ప్రజలందరూ కూడా టీడీపీ క్యాండిడేట్ వాళ్ళ అఫిడవిట్ చూసి అక్కడ ఏం పెట్టుకోండి అని మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలని గమనిస్తున్నాను. నేను ఎందుకు చెప్తున్నానంటే చూడండి, ఈ ఫస్ట్ దీంట్లో కూడా S Savitha daughter of Ramachandra Reddy గారు అని పెట్టుకో రామచంద్రారెడ్డి గారు పెట్టుకోవాలి. నెక్స్ట్ దాంట్లో స్పౌస్ అని పెట్టుకుంటున్నారు. సో నేను ఎందుకు అడుగుతున్నానంటే ఏ విషయాలు ఉన్నా కూడా మీ ఉషా శ్రీచరణ్ అందరికీ కూడా నా పైన కేసు ఉంది, నా అఫిడవిట్లో నా పైన రెండు కేసులు ఉంది. Moral code conduct moral code of conduct case election టైంలో రెండు, నేనంటే పడని వాళ్ళు ఒక రెండు కేసు అయితే పెట్టినారు, అది moral code of conduct case పెట్టినారు. మీ ఉషా శ్రీచరణ్ అంటే పెనుకొండ ప్రజలందరికీ కూడా ఒకటే ఒకటే మాట చెప్తున్నాను, ఏ చరిత్ర ఉన్నా కూడా మన నామినేషన్స్ అఫిడవిట్లో ఉంటుంది. నాది ఉంది, ఆమెది ఉంది, ఆమె పైన ఎన్ని కేసులు ఉంది, ఎటువంటి కేసులు ఉంది అని మీరు ఒకసారి చూడాలి. అదే మీ ఉషమ్మ ఎలాంటి వ్యక్తి అని చూడాలి. ఈరోజు లోకల్ గురించి మాట్లాడే అర్హత ఆమెకు అసలు లేదు. ఎందుకంటే మీ పార్టీలో బాలకృష్ణ గారు హిందూపురం లోకల్ కాదు, మీ పార్టీలో రాయదుర్గం ఎమ్మెల్యే క్యాండిడేట్ రాయదుర్గం కాలువ శ్రీనివాస్ గారు లోకల్ క్యాండిడేట్ కాదు, మీ పార్టీలో ఈరోజు పొత్తు పెట్టుకున్న ధర్మవరంలో కూడా సత్యప్రకాష్ గారు లోకల్ కాదు, అదేవిధంగా అనంతపూర్లో కూడా దగ్గుబాటి ప్రసాద్ గారు లోకల్ కాదు. ఇన్న ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఆడి పోసుకున్నారే మీరు గుమ్మనూరు జయరామన్నని. ఎంత బెంచ్ కారు మంత్రి అన్నారు, పేకాట మంత్రి అన్నారు, చెత్త అన్నారు. ఈరోజు మీ పార్టీకి రాగానే బంగారం అయిపోయిందా సవితమ్మ? రెడ్ బుక్లో కూడా ఆమె పే ఆయన పేరు రాసుకున్నారు మీరు, మళ్ళా రెడ్ బుక్లో డిలీట్ చేసుకున్నారా సవితమ్మ? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎలక్షన్ ఎన్నికల్లో మీరు దిగితే కరెక్ట్గా మాట్లాడడం నేర్చుకున్నారు. ఎందుకంటే అక్కడ మీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, అదేవిధంగా లోకేష్ కూడా లోకల్ కాదా కాన్స్టిట్యున్సీ? ఏం మాట్లాడుతున్నారు? నీకు ఒక రూల్ అయితే నువ్వు టీడీపీ పార్టీ కింద లేదా? అదేవిధంగా నాన్ లోకల్ పవన్ కళ్యాణ్ గారికి కూడా మీరు పొత్తు పెట్టుకున్నారు. హైదరాబాద్లో ఉన్న నాన్ పవన్ కళ్యాణ్ గారు కూడా నాన్ లోకల్, ఆయన కూడా పిఠాపురం సీటు ఇచ్చినారు. మళ్ళీ నీ లోకల్ గురించి మాట్లాడే అర్హత నీకెక్కడుంది? ఇది ఈ ప్రశ్నకి ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాలి కూడా. అదేవిధంగా ఈరోజు కూడా పెనుగొండ ప్రజలందరికీ కూడా షార్ట్గా చెప్పాలంటే, నేనైతే నేను ఏదో ఒకటి వితౌట్ ప్రూఫ్ చెప్పడం లేదు, విత్ ప్రూఫే చెప్పుకుంటున్నాను. సవితమ్మ గారి ఒక అఫిడవిట్లో దాదాపు పదహైదు పదహారు కేసులు ఉంది అని ఆమెనే స్వయంగా ఇచ్చినట్లది మనం చూస్తున్నాము. వాటిలో గ్రేవల్ దొంగతనం చేసిన కేసు తన పైన ఉంది అని తనే రాసింది.
చీటింగ్ కేసింగ్ చీటింగ్ కేసు తనపైన ఉంది అని తనే అఫిడవిట్లో ఇచ్చింది. Four twenty case four twenty Savithamma case ఉంది అని ఆమెనే పెట్టుకుంది. అదేవిధంగా ఫోర్జరీ కేసు ఉంది అని ఆమెనే తన అఫిడవిట్లో పేర్కొనింది. అదేవిధంగా మహిళా పైన దుర్భాషలాడి ఆమె వాళ్ళిద్దరూ కొట్లాడుకొని ఒక కేసు పెట్టిండేది కూడా ఆమె పైన ఉంది. అదేవిధంగా ఒక కేసు అయితే ఆమె మిస్ చేసింది. D V C fifty one bar twelve అని తన సొంత వదినమ్మ పైన ఆమె గృహ హింస పెట్టి మానసికంగా శారీరకంగా హింస పెట్టింది. పెనుగొండలో ఎవరు తన మామకి వెన్నుపోటు పొడిచినారు అనేది కూడా మీరందరూ కూడా గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పంపించినారు ఇక్కడికి సర్వీస్ చేయమని. ఈ రోజు కూడా నేను ఒక మంత్రి హోదాలో ఉన్నాను. నాకు బౌండరీస్ లేవు, నాకు బ్యారియర్స్ లేదు. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గాన్ని నేను ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక మంత్రిని. నాకు ఈ బౌండరీస్ అనేది ఉండవు కాబట్టి నేను ఖచ్చితంగా నేను ఎక్కడైనా నేను పోటీ చేసే అర్హత నాకు ఉంది. రాయలసీమలో పుట్టిన బిడ్డ నేను, నేను ఎక్కడైనా పోటీ చేసే అర్హత నాకు ఉంటుంది. వార్డు మెంబర్ గెలువని గెలవని ఒక్క సవితమ్మ ఈరోజు ఏసీబీ వరకు సిబిఐ వరకు కేసెస్ ఉంది అంటే ఇంకా ఈమెని ప్రోత్సహిస్తే ఓటు ముఖాంతరం ఎక్కడ దాకా ఆమె చరిత్ర వెళ్లుతుంది అని పెనుకొండ నియోజకవర్గం జనాలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను, I'm K V Usha Sricharan, wife of Sricharan. తల్లి, చెల్లి, కుటుంబ సభ్యులందరినీ కూడా నాని నేను చూసుకుంటున్నాను కాబట్టి ఈరోజు పెనుగొండ ప్రజలందరికీ కూడా మెయిన్ రోడ్లో నేను ఆఫీస్ ఉంది, నా ఇల్లు ఇక్కడే ఉంది కాబట్టి డెఫినెట్గా ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటూ మీ సేవ మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ మంచి సేవని అందిస్తాను. సవితమ్మ గారు ఇంకా పైన వాళ్ళు ఏం చేస్తారు పార్టీ పరంగా, వాళ్ళు ఏదైతే వాళ్ళ గవర్నమెంట్లో చేశారో తాను ఏమి చేయబోతున్నారు అనేది చెప్పేది మాత్రం ఆమె ధర్మంగా ఉంటుంది. పోయినన్న రోజు కూడా మన ముఖ్యమంత్రి గారిని తిట్టడం, పార్టీ వైసీపీ పార్టీని తిట్టడం, నన్ను తిట్టితే ఓటు పడదు సవితమ్మ మీకు, ఈ చిన్న లాజిక్ మీరు మిస్ కావద్దండి. వచ్చిన రోజు నుంచి ఫ్లెక్సీ కోసారు, ఫ్లెక్సీలు తగలబెట్టినారు, లేనిపోని మాటలు మీరు మాట్లాడినారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీరు చేసిన ప్రతి ఒక్క ఆరోపణని రాబోయే రోజులు ఓటు ముఖాంతరం మీకు సమాధానం చెప్తాం. ఎందుకంటే నువ్వు ఎక్కడ కూడా నీకు ఓపెన్ ఛాలెంజ్, ఏ ఒక్క పంచాయతీకి పిలిచినా కూడా నేనే వస్తాను. సంక్షేమ పథకాల అభివృద్ధి ద్వారా మీకిన్నా ఎక్కువగా చేసిండేది మనమే. నీ యొక్క స్వంత రాంపురం పంచాయతీ నువ్వు తీసుకున్నా కూడా అక్కడ కూడా మేము ఎక్కువగా అభివృద్ధి చేసినాం, సంక్షేమ పథకాలు ఇచ్చినాం. ఇది definite hundred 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 percent open challenge. కాదనక ఏదైనా ఒక్క మ్యాటర్ ఉన్నా కూడా మీరు పిలిస్తే నేను వచ్చేదానికి సిద్ధమని మీ అందరికీ కూడా ఒక ప్రెస్ ముఖాంతరం, మీడియా ముఖాంతరం వాళ్ళందరికీ కూడా టీడీపీ క్యాడర్ కూడా, అదేవిధంగా పెనుగొండ ప్రజలందరికీ కూడా సవినయంగా మీ ఉషా శ్రీచరణ్ వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ మీ ఎల్లప్పుడూ మీ సేవలో ఉంటానని చెప్తూ, ఖచ్చితంగా మీరు వేసే ప్రతి ఓటు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఓటు కూడా వ్యక్తిత్వం, మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషికి మీ ఓటు పడాలి, మంచి మనసున్న వ్యక్తికి మీ ఓటు పడాలి అని మీ అందరినీ కూడా మనసారా విన్నవించుకుంటూ, పక్కన మా లీగల్ అడ్వైజర్ ఉన్నారు. ఈ కేసుని ఇంకా ప్రజలందరికీ కూడా, ఎందుకంటే ఒక క్యాండిడేట్ అని మనం కంటెస్ట్.